ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతావా? యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే, నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసింట్రే నాకు కొడకల్లారా, అటు మిద్దెలు కట్టించుకొని నాలుగు గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి నీ కథ నాకు తెలియదా? ఎంత ఉన్నిందిరా నీకు? ఎంత ఉన్నిందిరా? మినీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ సినాయన వాడే. అంటే యాడికంటే అటు మాడతావు రాయలసీమ నువ్వు జనాన్ని తంతారు తంతారే నిన్ను. నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు. అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పురా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పురా. తెస్తువి మిషన్, తెస్తువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజుకి అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నావు, దాంతో నువ్వు సుఖపడినావు. రా ధర్మవరం పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడబోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏవో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కుదలు కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో నీ నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు నూట యాభై కేజీలు, ఒకడు నూరు కేజీలు ఉన్నారు. అడిగినారా మీర్రా పౌరుషం లేదు. అందరికి పౌరుషం లేదు అనుకోద్దండి. గడిచిన ఐదేళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? రాండిలే పౌరుషం నేను నా కొడకల్లారా.